హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ కోరుకున్న ప్రేమ episode fifty nine. Doctor Vinod Shanti గారి దగ్గరికి వచ్చి తనని అబ్జర్వేషన్లో ఉంచాము, తను స్పృహలోకి వస్తే ఏం ప్రాబ్లం ఉండదు అని చెప్పి వెళ్ళిపోతారు. ఇక వినోద్ శాంతి గారు ప్రమాదం తప్పింది అనుకొని హనీకి ఎప్పుడు స్పృహ వస్తుందో అని ఎదురు చూస్తూ ఉంటారు. అలా సాయంత్రం వరకు అక్కడ టెన్షన్గా ఎదురు చూస్తూ ఉన్నారు, హనీ ఎప్పుడు లేస్తుందా అని. ఆ టైంలోనే వినయ్ కాల్ చేయడంతో వినోద్ గారు హనీ సూసైడ్ చేసుకుంది అని చెప్పారు. ఇక మెల్లిగా రాత్రి ఎనిమిది గంటల సమయంలో హనీకి మెల్లిగా స్పృహ వస్తూ ఉంటుంది. హనీ మెల్లిగా తన కళ్ళు తెరిచి చుట్టూ చూస్తుంది. ఆ రూమ్ని చూసి తను హాస్పిటల్లో ఉంది అని అర్థం అవుతుంది. తన గొంతు ఇంకా కడుపు చాలా మంటగా అనిపిస్తూ ఉంటుంది. ఆ నొప్పిని భరిస్తూ నెమ్మదిగా బెడ్ పైన లేచి కూర్చుంది. అప్పుడే నర్స్ లోపలికి వచ్చి హనీ లేవడం చూసి ఆ గది ముందే ఉన్న వినోద్ శాంతి గారికి హనీకి మెలకువ వచ్చింది అని చెప్పి నేను డాక్టర్ గారిని పిలుచుకొని వస్తాను అని చెప్పి తను వెళ్తుంది. డోర్ ఓపెన్ అయిన సౌండ్కి హనీ అటువైపు చూస్తుంది. వినోద్ శాంతి గారిని చూసి తనకి మళ్ళీ ఇంట్లో జరిగిందంతా ఒక్కసారిగా గుర్తుకు వచ్చి అక్కడే ఆగండి మీరు, నా చావు నన్ను చావనివ్వకుండా ఎందుకు నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు అని గట్టిగా అరుస్తూ బెడ్ దిగి ఆమె చేతికి ఉన్న క్యానల్ని పీకేస్తుంది. అయ్యో హనీ, ఎందుకే ఇలా చేస్తున్నావు, ఒకసారి నేను చెప్పేది వినవే అని ఏడుస్తూ ఉన్నారు శాంతి గారు హనీ దగ్గరికి వస్తూ. మీరు నా దగ్గరికి రాకండి, ఇక్కడ నుండి వెళ్ళిపోండమ్మా ముందు మీరు అంటూ బెడ్ పక్కన ఉన్న టేబుల్లో చిన్న కత్తి తీసుకొని నేను బతికి ఉంటే మీరు మీకు నచ్చిన వాళ్ళతో నా పెళ్లి చేస్తారు, నాకు అలా ఇష్టం లేదు, నేను పెళ్ళంటూ చేసుకుంటే అర్జున్ బావనే చేసుకుంటాను, లేకపోతే చచ్చిపోతాను అంటూ ఎడమ చేయి మణికట్టుపై కత్తితో కట్ చేసుకుంటుంది. అంతే, బ్లడ్తో హనీ చేయి మొత్తం తడిసిపోతుంది. ఆ నొప్పిని భరిస్తూ అర్జున్ బావ లేని లైఫ్ నాకు వద్దమ్మా, నేను చచ్చిపోతాను అంటూ మళ్ళీ కట్ చేసుకోబోతుంది. అంతలోనే డాక్టర్ గారు వచ్చి హనీ దగ్గర ఉన్న కత్తిని బలవంతంగా లాక్కున్నారు. నన్ను వదిలేయండి అంటూ అరుస్తూ ఉంది హనీ. అదంతా చూస్తూ వినోద్ శాంతి గారు కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. హనీ ఎందుకు ఇంత మొండిగా చేస్తుంది అని. అలాగే అర్జున్ని హనీ ఎప్పటి నుండి ప్రేమిస్తుంది అని అనుకుంటారు. అప్పుడే హాస్పిటల్ ముందు కార్ ఆపి రిసెప్షన్లో హనీ పేరు చెప్పి ఎక్కడుందో తెలుసుకొని బాలాజీ, విమల గారు ఇంకా వినయ్ సెకండ్ ఫ్లోర్కి వస్తారు.
వాళ్ళు వచ్చే అప్పటికి హనీ ఉన్న రూమ్ నుండి పెద్ద పెద్ద అరుపులు వినిపించడంతో కాస్త ఫాస్ట్గా రూమ్ లోపలికి వస్తారు ముగ్గురు, ఏం జరిగింది అని. వీళ్ళు రూమ్ లోపలికి వెళ్ళాక హనీ చేయి చూసేసరికి మొత్తం బ్లడ్ కారుతూ ఉంటుంది. అయినా కూడా హనీ మాట మాట వినకపోవడంతో డాక్టర్ గారు మత్తు ఇంజెక్షన్ ఇస్తారు. ఇక అప్పుడు మెల్లిగా నిద్రలోకి జారుకుంటుంది హనీ. హనీ పడుకున్నాక డాక్టర్ ఆ చేయి అంతా బ్లడ్ క్లీన్ చేసి రెండు స్టిచెస్ వేసి కట్టు కడతారు. డాక్టర్ వినోద్ గారి దగ్గరికి వచ్చి, తనకి ఇంతకు ముందే హెల్త్ బాలేదు, ఇప్పుడు మళ్ళీ ఇంత బ్లడ్ లాస్ అయింది, ఇలా అయితే ఆమె హెల్త్ సీరియస్ అవుతుంది, లేనిపోని హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి, తను ఇప్పుడు స్ట్రెస్ అవ్వడం అంత మంచిది కాదు, తను లేచిన తర్వాత ఆమెను కాస్త మెల్లిగా ట్రీట్ చేయండి అని చెప్తారు డాక్టర్ గారు. శాంతి గారు ఏడుస్తూనే అలాగే డాక్టర్ గారు అంటారు. వినయ్ తన చెల్లిని అలా చూసి తట్టుకోలేక కన్నీళ్లు పెట్టుకుంటూ అసలేమైంది నాన్న అంటూ వినోద్ గారిని అడిగాడు. విమల గారు కూడా శాంతి గారి భుజంపై చేయి వేసి, మన హనీ ఇలా సూసైడ్ చేసుకోవడం ఏంటి శాంతి, దానికేం తక్కువైందని ఇలా చేసింది, అసలు ఏం జరిగింది అని అడుగుతారు బాధగా. శాంతి గారు విమల గారిని హత్తుకొని గట్టిగా ఏడుస్తూ ఉంటారు. వినయ్ వాళ్ళందరినీ ఆ రూమ్ ఆ రూమ్ నుండి బయటకు తీసుకెళ్ళి ఆ కారిడార్లో ఉన్న చైర్స్లో కూర్చోబెడతాడు. బాలాజీ గారు కూడా వినోద్ గారిని, ఏంటి వినోద్ అసలు ఏం జరిగిందో ముందు మాకు చెప్పండి అని అడిగారు. శాంతి గారు నోరు తెరిచి హనీకి పెళ్లి సంబంధాలు చూడడం, హనీ వద్దు అనడం అన్నీ చెప్పి వాళ్ళ నాన్న దానికి ఇష్టం లేకుండా ఈయన ఇంకో పెళ్లి సంబంధం తీసుకువచ్చేసరికి ఇలా చేసింది అని చెప్తూ ఏడుస్తారు. అది వద్దు అన్నప్పుడు మీరు ఊరుకోవాలి కదా అన్నయ్య, మీరెందుకు ఇలా చేశారు, పోనీ హనీ ఎవరినైనా ప్రేమిస్తుందా అని అడిగారు విమలా గారు. శాంతి వినోద్ గారు ఏం మాట్లాడకపోవడంతో చెప్పు శాంతి అంటారు బాలాజీ గారు చెల్లితో. అన్నయ్య మన హనీ హనీ అంటూ ఏడుస్తూ హనీ అర్జున్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పింది అన్నయ్య, దానికి ఈయన కుదరదు అన్నందుకు ఇంత పని చేసింది. అది పెళ్ళి అంటూ చేసుకుంటే అర్జున్నే చేసుకుంటాను, లేకపోతే చచ్చిపోతాను అని మళ్ళీ ఇక్కడ కూడా చేయి కట్ చేసుకుంది అని చెప్తారు శాంతి గారు. ఆ మాటలు విని బాలాజీ విమల గారు ఇంకా వినయ్ షాక్ అవుతారు. అసలు హర్ హనీ అర్జున్ని ఎలా అని. హనీ అర్జున్ని చూస్తేనే భయపడుతుంది, అలాంటిది హనీకి అర్జున్ అంటే ఎలా ఇష్టం అని అనుకుంటారు. అదంతా విని అసలు వాళ్ళు ఏమీ మాట్లాడలేకపోతారు. బాలాజీ గారే ముందు హనీకి మెలకువ రానివ్వండి, మనం తర్వాత మాట్లాడుకుందాం అని అంటారు.
ఇక అందరూ కూడా ఉదయం వరకు అలాగే కూర్చొని హనీ ఎప్పుడెప్పుడు లేస్తుంది అని ఎదురు చూస్తూ ఉన్నారు. పొద్దున్నే మెల్లిగా నిద్రలేచిన హనీకి చేయంతా నొప్పిగా అనిపిస్తుంది. అక్కడే హనీ పక్కన చైర్లో కూర్చొని ఉన్నారు విమలా గారు. హనీ కదలడంతో విమలా గారు హనీని చూసి, హనీ లేచావా తల్లి అని తన దగ్గరికి వెళ్ళారు. హనీ కూర్చొని విమలా గారిని హత్తుకొని అత్తయ్య అంటూ గట్టిగా ఏడుస్తుంది. హనీ ఏడుపు విని అందరూ ఆ రూమ్లోకి వచ్చి హనీని చూస్తారు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel Bad Boy Love Stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.